Richard Wurmbrand అని ఎంతమంది గుర్తుందండి? ఏంటది పేరేంది? Richard Wurmbrand. దేవుణ్ణి ప్రకటిస్తున్నారని రుమేనియా దేశంలో కమ్యూనిస్టు ప్రభుత్వం వాళ్ళని తీసుకెళ్లి చెరసాల్లో వేస్తే అతి కిరాతకంగా కొట్టి ఎంత భయానకంగా వాళ్ళని హింసించారో తెలుసా? ఇనుప చువ్వల్ని కాల్చి బాగా ఎర్రగా నిప్పు కణికలాగా ఇనుము చువ్వ మారిందాకా దాన్ని కాల్చి, చెప్పు యేసుప్రభుని గురించి ప్రకటిస్తావా? నువ్వు ప్రకటించను అంటే నిన్ను వదిలేస్తాం. పొర్రపాటున యేసయ్యను గురించి ప్రకటిస్తానంటే ఇదిగో పొడి చేస్తాం. చెప్పు అంటే, అయ్యా ప్రాణాలు పోయినా కంఠంలో ఊపిరున్నంత వరకు నా యేసయ్య వార్త చాటకుండా ఉండలేనయ్యా నేను. ఊపిరి తీయండి, చంపేయండి, అంతే. కంఠంలో ఊపిరున్నంత వరకు నా యేసు వార్త చాటకుండా నేను ఉండలేను బాబు. అవునా అని ఆ చువ్వను తీసుకొని పడిస్తే ఒక పక్క గాయం, మరొక పక్కన ఎర్రగా కందిపోయి ఉంది. అప్పుడు కూడా స్తోత్రం ప్రభువా, హల్లెలూయా, నీ కొరకు తన్నులు తినే భాగ్యం ఇచ్చావు, నీకు వందనాలు. అట్లా ఒక్కొక్కరిని ఒళ్ళంతా తూట్లు తూట్లు చేసి గాయాలు చేసి తీసుకెళ్లి సంకెళ్ళతో చెరసాల్లో పడేస్తే ఆదివారం వచ్చిందండి. ఆదివారం వచ్చింది, ప్రార్థనా మందిరం లేదు, మంచి మ్యూజిక్ సిస్టమ్ లేదు, కీబోర్డ్ లేదు, ఫ్యాట్ లేదు, ఏం లేదు, కనీసం కందిర కూడా లేదు. ఆ చెరసాల్లో ఉన్న ఆ ఐదుగురు క్రైస్తవులు ఒక దగ్గరకు వచ్చి ఏం చేశారు తెలుసా? ఆదివారం రోజు పాటలు పాడతా మ్యూజిక్ తాళం ఏందో తెలుసా? ఈ సంఖ్యలు ఉన్నాయే, ఇనుప సంఖ్యలు, ఏంటిది ఇదిగో ఈ సంఖ్యలతో కొడత వాళ్ళు పాడి దేవుణ్ణి ఆరాధించారు చూడండి. పరలోకమే పరవశించిపోయే సంగతి అదే. బా కదలుతాడండి నా దేవుడు, రోషము కలిగి లెగుస్తాడండి, లెగుస్తాడండి.